ఎస్ఎల్బీసీ టన్నెల్లో గల్లంతైన 8 మంది జాడ కోసం రంగంలోకి దిగాయి 2 కెడావర్ డాగ్స్. క్రైమ్ స్పాట్కి సాధారణంగా వచ్చే మామూలు పోలీస్ డాగ్స్ కావవి, స్పెషలీ ట్రైన్డ్ డాగ్స్. వయనాడ్ వరద విపత్తులో రెస్క్యూ బృందాలు గుర్తించలేకపోయిన మృతదేహాల ఆనవాళ్లను కూడా సునాయాసంగా పసిగట్టిన పవర్ఫుల్ డాగ్స్. ప్రమాదాల సమయంలో శిథిలాల కింద మనుషులు బతుకున్నా నిర్జీవంగా ఉన్నా కనిపెట్టగల సామర్థ్యం వీటి సొంతం. 15 అడుగుల కింద ఉన్నా గుర్తించగల కెపాసిటీ కెడావర్ డాగ్స్కి. నేర పరిశోధనలో చాలా సందర్భాల్లో వీటితో మెరుగైన ఫలితాలు సాధించాయి దర్యాప్తు బృందాలు. కేరళ వాయనాడ్ విపత్తులోనూ ఇవి విశేష సేవలందించాయి. బెల్జియం మాలినోయిస్ బ్రీడ్కు చెందిన కెడావర్ జాతి శునకాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపుంది. డీకంపోజ్ అయిన మానవ శరీరాల వాసన్ని గుర్తించేలా వీటికి శిక్షణ ఇస్తారు. అందుకే వీటిని హ్యూమన్ రిమైన్స్ డిటెక్షన్ డాగ్స్ అని కూడా అంటారు. కుళ్ళినా, చాలా కాలం క్రితమే పూడ్చిపెట్టినా, ఎముకలు మాత్రమే మిగిలిన మానవ శరీరాల్ని గుర్తించేలా కెడావర్ డాగ్స్కి ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ జాతి శునకాల సేవలను దర్యాప్తు సంస్థలు వినియోగించుకుంటున్నాయి. మృతదేహాలను గుర్తించడంలో కేరళలో మాయా, మర్ఫీ అనే 2 కెడావర్ పోలీస్ డాగ్స్కి మంచి పేరుంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద ఘటనకు సంబంధించి 15వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గల్లంతైన 8 మంది ఆచూకీ విషయంలో టన్నెల్ ఎండ్ పాయింట్ సమీపంలోని 2 స్పాట్స్ కీలకంగా మారాయి. ఇదివరకే 2 స్పాట్స్ ను గుర్తించి తవ్వకాలు చేపట్టాయి రెస్క్యూ బృందాలు. కేరళ నుంచి వచ్చిన ప్రత్యేక కెడావర్ డాగ్స్ కూడా శుక్రవారం అవే స్పాట్స్ ను గుర్తించాయి. అయితే 2 చోట్ల తవ్వకాలు సంక్లిష్టంగా మారాయి. భారీగా నీరు ఊరుతుండటంతో 3 పంపులతో నీటిని బయటికి పంపుతున్నారు.